MLC ఎన్నికలు ప్రచారంలో భాగంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టులో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి రవీంద్ర సింగ్ గారికి మద్దతు కోరుతూ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయవాదుల నుండి అపూర్వ స్పందన లభించింది అని అన్నారు. అడ్వకేట్ ముక్తకంఠంతో వారు చేసిన మంచి పనులను సేవలను గుర్తించి రవీందర్ సింగ్ గారికి ఓటు వేస్తామని హామీ ఇవ్వడం జరిగింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో రవీందర్ సింగ్ టీం సభ్యులు అడ్వకేట్ సంకే దేవి కిషన్, రష్పాల్ సింగ్, వర్జిత్ సింగ్, అనూప్ సింగ్, ప్రదీప్ సింగ్, మచ్చ శ్రీకాంత్, ప్రసాద్ పాల్గొన్నారు.
సంగారెడ్డి పట్టణంలోని పట్టభద్రులకు అందరికీ నమస్కారం. మేము ఈరోజు ఈ పట్టణానికి రావడానికి గల కారణం ఆ, సర్దార్ రవీందర్ సింగ్ గారు పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. మీ అందరి అమూల్యమైన ఓటు వారికి మొదటి ప్రాధాన్యత ఓటుగా వేసి గెలిపించగలరని విజ్ఞప్తి చేయడానికి వచ్చి వచ్చినాము. ఎందుకు రవీందర్ సింగ్ గారికి ఓటు వేయాలనేది ఒక రెండు నిమిషాలు మీకు విజ్ఞప్తి చేస్తాను. ఆయన గతంలో ఐదు సంవత్సరాలు కరీంనగర్ నగర మేయర్గా విజయవంతంగా ప- పరిపాలించారు. ఆయన ఆ, మేయర్ చేసిన కాలంలో కొన్ని సంచలనమైన నిర్ణయాలు తీసుకున్నారు. అందులో అందులో ముఖ్యమైనది ఒక్క రూపాయికే అంత్యక్రియలు, ఆ, అంత్యక్రియల పథకం. ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉందో వారందరికీ ఒక రూపాయితోని అంత్యక్రియల పథకం తీసుకొచ్చి ఆ, భారతదేశం మొత్తం స- సంచలనం సృష్టించారు. ఆ, ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు ఎన్ని మామూలు ఎన్నికలు కావు, ఒక ఏ, యుద్ధం అనుకొని ఆలోచించండి. ఎందుకు రవీందర్ సింగ్ గారికి ఓటు వేయాలి అని అంటే, ఆ, ఆయన అధికారం ఇస్తే ఆయన ఏమేం చేయగలరో అధికారంలో ఉండి చూ- చేసి చూపించారు. ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థులందరూ వాళ్ళు పనులు చేయగలిగే స్థానంలో ఉండి కూడా కనీసం అలా కాలేజీ కళాశాలలో చదువుకునే తల్లిదండ్రుల మాట విందామన్నా కూడా ఒక రోజు టైం ఇచ్చింది లేదు, ఏది లేదు. దాంట్లో పనిచేసే అధ్యాపకులకు కూడా అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు వచ్చేది ఓన్లీ వాళ్ళ వ్యాపారము బాగు చేసుకోవడానికి తప్ప పట్టభద్రుల సమస్యలను పరిష్కరించడానికి కాదు. ఇప్పుడు రవీందర్ సింగ్ గారు ఆ, సేవ చేసి ఓటు అడుగుతున్నారు. మీరు అదొకటి గమనించాలి. వీళ్ళు చేయగలిగే స్థానంలో ఉండి కూడా ఎప్పుడు కూడా ఎవ్వరి స- సమస్యలను పరిష్కరించలేదు. అదొకటి గమనించాలా. ఇటువంటి వ్యక్తికి మన రవీందర్ సింగ్ గారికి మీరు ఒక్కసారి అధికారం కల్ప కల్పించి మండలికి పంపిస్తే ఆయన మన పట్టభద్రుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు అన్నీ ప్రశ్నించే గొంతుకై ఖచ్చితంగా అమలయ్యేలాగా చూస్తారు. నిరుద్యోగులకు ఆ, మన ఆ, జాబ్ క్యాలెండర్ అమలు పరచడానికి ఆయన వంతు కృ- కృషి కూడా చేస్తారు. ఖచ్చితంగా ముందుంటారు దాంట్లో. ఆ విషయంలో మీరు తప్పకుండా ఆలోచించి రవీందర్ సింగ్ గారి పదకొండు నెంబర్ సీరియల్ పక్కన ఒక ఒక ఒకటి నెంబర్ మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించగలరని మా యొక్క మన ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్ ఒక్క రూపాయి రవీందర్ సింగ్ అండ్ వ్యాపారస్తులు వ్యాపారస్తుల ముసుగులో వస్తున్న వారికి మధ్య జరుగుతుంది. మీరు ఆ, చూడొచ్చు, మీరు ఆన్ రికార్డ్. కరోనాతోని ప్రపంచం మొత్తం అతలాకుతలం జ- అయింది. ఆ టైంలో ఒక రూపాయి పథకంతో ఆయన దాదాపుగా ఏడు వందల అనాథ అనాథ శవాలకు అంత్యక్రియలు దగ్గరుండి జరిపించారు. మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయనకు ఎంత మంచి మనసు ఉందో. ఇట్లాంటి మంచి మనసున్న వ్యక్తిని మనం గెలిపిస్తే మన సమస్యలు తప్పకుండా తీరుతాయి. మీరు అదొక్కటి గమనించాలి. పట్టభద్రులందరికీ పేరు పేరున ఆ, పాదాభివందనం చేస్తూ మొదటి ప్రాధాన్యత ఓటు రవీందర్ సింగ్ గారికి వేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ.
ఈరోజు గ్రాడ్యుయేట్ MLC ప్రచారంలో భాగంగా సంగారెడ్డి జిల్లా కోర్టుకు రావడం జరిగింది. నా పేరు Sunke Devakishan, advocate, Karimnagar bar association senior executive member. Karimnagar కోర్టులో ఎన్ని సమస్యలు అన్ని సమస్యలకు పరిష్కారం చూపిన వ్యక్తి రవీందర్ సింగ్. కరీంనగర్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేశారు. పనిచేసే క్రమంలోనే అడ్వకేట్ చనిపోతే అతనికి ఏం కావాలి, అప్పుడు మన బార్ అసోసియేషన్కి ఏం సాయం చేయాలనేది ఒక ఇరవై వేల రూపాయలు ఆ కుటుంబానికి సాయం సాయం అందించి ఫస్ట్ మొదటి స్టెప్ వేసింది సర్దార్ రవీందర్ సింగ్ గారు. అలాగే జూనియర్ జూనియర్ అడ్వకేట్ల సమస్యలు తెలుసుకోవడానికి స్వయాన సీనియర్ న్యాయవాది అయిన రవీందర్ సింగ్ గారికి అవగాహన ఉంటుంది. అడ్వకేట్ల హెల్త్ ఇన్సూరెన్స్ రెండు లక్షలకి ఐదు లక్షలకు పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. టీచర్స్ ఎమ్మెల్సీ లాగానే గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ అడ్వకేట్ ఎమ్మెల్సీకి ప్రయత్నం చేస్తారు. సార్ను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఇప్పుడు మనం గెలిపిస్తే మనకు కావాల్సిన మనకు ఏమేమి కావాలో సార్కి అన్నీ తెలుసు కాబట్టి మనందరం ఫస్ట్ ప్రియారిటీ ఓటు వేయాలి. అలాగే అడ్వకేట్లు కాకుండా ప్రతి ఒక్క నిరుద్యోగికి ఐదు లక్షలకు ఒక రూపాయికి ఐదు లక్షల ఇన్సూరెన్స్ ప్రవేశపెడుతున్నారు. సార్ తన సొంత ఖర్చులతో ఒక ఒక రూపాయి ఇన్సూరెన్స్ చేయడానికి సార్ ముందుకొచ్చారు. ఈ ఈ ఎన్నికలు కోటీశ్వర్లకు నల్లకోటుకు మధ్య జరుగుతున్న ఎన్నికలుగా భావించాలి. సార్ దగ్గర ఒక నల్లకోటు తప్ప కోట్లు లేవు. సార్ చేసేది సేవ, ప్రజాసేవ, నిస్వార్థంగా చేస్తాడు. కాబట్టి సార్ సేవను గుర్తించి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని సంగారెడ్డి జిల్లా న్యాయవాదులకు మరియు నిరుద్యోగులకు అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా.